రెండోసారి తానే సీఎం అవుతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తొలిసారి బీఆర్ఎస్పై వ్యతిరేకతతో ప్రజలు ఓటేశారని, రెండోసారి తనపై, కాంగ్రెస్ మీద నమ్మకం, ప్రేమతో ఓటేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. శాసనమండలిలో ప్రసంగం తర్వాత విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తారని ప్రజలు నమ్మేలా శాయశక్తులా పనిచేస్తున్నానని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసి ప్రజల వద్దకు వెళ్తారని అన్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులే కాంగ్రెస్ ఓటర్లని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. స్టేచర్ కాదు, స్టేట్ ఫ్యూచర్ తనకు ముఖ్యమని స్పష్టం చేశారు. రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సుతో లబ్ధి చేకూర్చామన్నారు. లబ్ధిదారులు ఇప్పుడు మాట్లాడకపోయినా కాంగ్రెస్కే ఓటు వేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. గతంలో తాను చెప్పిందే జరిగిందని, భవిష్యత్తులోనూ జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జనాభా లెక్కలకు ఎన్ని నిధులు ఖర్చవుతాయని కేంద్ర ప్రభుత్వం కలెక్టర్లను అడిగిందన్నారు. రెండు వేల ఇరవై ఆరులో జనగణన పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడులో జనాభా లెక్కలు నోటిఫై చేస్తారని అంచనా వేశారు. ఇందుకు అనుగుణంగా కేంద్రం డీలిమిటేషన్కు సమాయత్తమవుతోందన్నారు. నియోజకవర్గ పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాలు నష్టపోకుండా తమ ప్రయత్నాలు చేస్తున్నామని CM రేవంత్ రెడ్డి తెలిపారు.